ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఫ్లవర్ అనేది పక్కన కనిపిస్తుంది చూసారా, ఆ ఫ్లవర్ అనేది చేయడానికి ఈ వర్క్ అంతా మూడు ముక్కలు అనేవి తీసుకోవాలి. ఒక ముక్కతో కూడా వేసుకోవచ్చు, కానీ ముందు అనేది ఒక అర ఇంచు ఇంచు పైన ఉండాలన్నమాట. ఇది ఉండేటప్పుడు ఇది రౌండ్ అనేది ఇలా ఇలా రెండు మడతలు అనేవి వేయాలి. ఇలా రెండు మడతలు అనేవి వేసేసి ఇక్కడ హ్యాండ్ వర్క్ సూదితో సగం సగం అనేది కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా ఇలా ఈ నెట్ నెట్లో నుంచి కరెక్ట్గా సూదితో ఇలా అనేది కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలా చూసారా, ఇలా అనేది కుట్టుకుంటూ వెళ్ళిపోతే పర్ఫెక్ట్గా చూడండి, మరొకసారి చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. ఇలా అనేది ఈ దారం అనేది కరెక్ట్గా చేసుకుంటూ ఇలా ఒక పక్కంతా ఇలాగే కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఇలా అనేది ఈ పక్క ఇటువైపు కూడా సూదితో ఇలా కుట్టుకుంటూ వెళ్ళి ఇలా రెండు మడతలు అనేవి వేసేసి కరెక్ట్గా అనేది ఇలా పట్టుకుని మీరు వేలుతో ఇటువైపు అనేది సూది ఇలా తీయడం, ఇలా అనేది ఈ పక్క కూడా ఇలా తీసుకుంటూ ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. వెళ్ళిపోయిన తర్వాత ఇది ఎలా జమ చేయాలనేది చివరి దాకా కుట్టేసిన తర్వాతే తెలుస్తుంది మీకు. చూడండి, పూర్తిగా మీకు అర్థమైపోతుంది. చూడండి, కుట్టుకుని వచ్చి ఇక్కడ దాకా వచ్చాను అనమాట. రాగానే ఇలా ఇలా పట్టుకుని ఒక దారం అనేది ఇక్కడ చివర్లో ఉన్న దారాన్ని ఇలా పట్టుకుని ఇలా లాగాలన్నమాట. ఇలా లాగాలి. చూడండి, ఇలా పట్టి లాగుతున్నాను చూడండి. లాగంగానే చూసారా ఫ్లవర్ అయిపోతుంది. చూసారా, ఫ్లవర్ అనేది అయిపోయింది. ఇలా లాగంగానే ఒక ఫ్లవర్ అనేది అయిపోతుంది. ఇదంతా సెట్ అయిపోతుంది అనమాట ఆటోమేటిక్లీ. ఇది ఈ ఈ ముక్క లాగంగానే ఈ ముక్కని ఏం చేయాలంటే ఇలా సరి చేసేసిన తర్వాత, ఇలా సెట్ చేసేసిన తర్వాత ముందు కట్ చేసేయాలన్నమాట. ఇక్కడ అనేది కట్ చేసేయాలి. చేసేసి దీన్ని సెట్ చేసుకుని ఇలా అనేది ఇక్కడ పెట్టి ఈ ముక్క అనేది ఇంకో ఇంకా కొంచెం లాగితే మీకు వెనకాల నుంచి అది స్టడీ అయిపోతుంది అనమాట. స్టడీ అయిపోతే దీంట్లో నుంచి సెట్ చేసేయాలి. చేసేటప్పుడు నేను చూపిస్తాను చూడండి. అప్పుడు మధ్యలో వెళ్ళిపోయి మీరు మగ్గం వర్క్ సూదితో అనేది మధ్యలో ఇలా సెట్ చేసే చేసేయడం అనేది జరుగుతుందన్నమాట. ఇలా అనేది కుట్లు అనేవి వేసేయాలి మీరు నీట్గా. వేసేసిన తర్వాత ఇదంతా సెట్ అయిపోతుంది. ఇలాగే ఇలా అనేది కరెక్ట్గా అనేది ఇలా మధ్యలో అనేది ఇలా వేసేయాలన్నమాట. వేసేసిన తర్వాత లోపల పక్క కూడా ఇలా అనేది ఈ సెట్.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
సెట్టింగ్ అనేది కూడా ఇలా పెట్టుకుని నీట్గా అనేది ఇప్పుడు దీని మీద వర్క్ అనేది వస్తుంది. ఎలా వస్తుంది? ఇంకోటి అనేది కూడా సేమ్ అనేది కూడా నేను అలాగే లాగాను. ఇప్పుడు ఎలా లాగానంటే సేమ్ అనేది ఇంకోటి కూడా ఇలాగే పట్టుకుని ఈ ఈ క్లాత్ అనేది ఇలా లాగాను అనమాట. ఇలా ఇలా లాగంగానే ఇది కూడా ఫ్లవర్ లాగా తయారైపోతుంది. తయారైపోగానే దీన్ని కూడా తీసుకెళ్ళి ఒక ముక్క అనేది దాని లోపల అనేది పెట్టేయాలన్నమాట. ఇదంతా అడ్జస్ట్మెంట్ తర్వాత చేయవచ్చు, కింద పక్క అనేది ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ముందు ఏంటంటే ఈ ఫ్లవర్ అనేది కుట్టడం అనేది చూపిస్తున్నాను. ఇది మేము దాదాపులు చాలా సంవత్సరాలు అయిపోయింది కుట్టి కూడా, కానీ మీకు ఐడియా కోసం నేను చెప్పేది ఇదంతా ఒకసారి కుట్టి చూపిద్దామని చెప్పి ఈ వీడియో చేయడానికి కారణం అనమాట. ఇలా చూడండి, ఇలా లాగంగానే మీకు ఇలా కావాలంటే ఈ సైజ్ అనేది సెట్ చేసుకోవచ్చు. ఇలా ఇలా ఒకటి కింద ఒకటి అనేది పెట్టి ఇలా అనేది కరెక్ట్గా దాని సెంటర్లో మళ్ళీ చూడండి, ఇలా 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 అనేది తీసి కరెక్ట్గా దాని సెంటర్లో అనేది ఇంకోటి అనేది, ఎందుకంటే కనిపించే క్లా దారంతో అనేది నేను ఇక్కడ కుట్టాను అనమాట. అందుకనే ఈ దారం అనేది కింద నుంచి కనిపిస్తుంటుంది. దయచేసి మీరు సేమ్ నెట్ నెట్ మీద ఏదైతే ఉందో అదే దారం అనేది వాడండి, మీకు అడ్జస్ట్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా అనేది మధ్యలో అనేది ఒక్కొక్క కుట్టు అనేది కుట్టేశాను. కుట్టేసి నైస్గా చిన్నది కుట్టాను నేను ఫ్లవర్ అనేది. ఇక్కడ ఏంటి కొంచెం పెద్ద ఫ్లవర్ అనేది వేయడం జరిగింది. ఓకేనా, అదే మీరు పాయింట్ గమనించాల్సింది, కొంచెం పెద్ద ఫ్లవర్ అనేది నేను ఇక్కడ చేసి పెట్టాను అనమాట. ఇది చూసారా ఎలా అయిపోయింది ఫ్లవర్ అనేది, అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి వర్క్ అనేది చేసి చూపిస్తాను. చూడండి, ఈ ఇది బయటికి కనిపిస్తుండిద్ది, కొంచెం లోపలికి తీసుకెళ్ళి ఇలా ఇలా ఈ ముక్కలు అనేవి లోపలికి తీసుకెళ్ళి కొంచెం లోపలికి అనేది ఇలా తీసుకెళ్ళి ఒక కుట్టు అనేది వేసేయాలన్నమాట. ఇలా మీరు సేమ్ కలర్ నెట్ కలర్ అనేది వాడాలి. ఇప్పుడు చూడండి ఇక్కడ అనేది ఇలా నొక్కంగానే మీకు సెటిల్ అయిపోతుంది మొత్తం. సెట్ అయిపోగానే ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ఇక్కడ మధ్యలో అనేది ఒక స్టోన్ అనేది పెట్టడం కానీ ఒక పూస పెట్టడం వర్క్ చేయడం అనేది చేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అనేది ఒక పూస అనేది పెట్టేయడం అనమాట. మధ్యలో అనేది ఒక పూస అనేది నీట్గా మీరు ఇలా కాటన్ దారంతో అనేది ఒక కుట్టు అనేది వేసేసి కరెక్ట్గా ఇక్కడ మధ్యలో అనేది ఇలా వేసేసి ఒక పూస అనేది స్టిచ్ అనేది చేసేసి దాని చుట్టూ జర్దోసి వేసేయడమే. చూడండి, ఇలా అనేది జర్దోసి అనేది కంపల్సరీగా ఈ ఒక ముక్క అనేది వేసేసి ఇలా అనేది వెనకాల అనేది రెండు కుట్లు అనేవి వేసి మళ్ళీ అనేది దాని మధ్యలోకి ఇంకోటి అనేది ఇలా వచ్చేటట్లుగా వచ్చేసి రెండు కుట్లు అనేవి వేసి ఇక్కడ లోపల పక్క కూడా ఒక కుట్టు అనేది వేసి మరొకటి అనేది అలాగే అనేది ఇంకోటి అనేది ఇలా వేసేసి కరెక్ట్గా అనేది ఇలా రౌండ్ అనేది తిప్పాలన్నమాట. ఈ రౌండ్ అనేది ఇక్కడ జాగ్రత్తగా అనేది మీరు రౌండ్ తిప్పుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ కూడా మరొకటి అనేది జర్దోసి అనేది లోపలికి వెక్కి వెళ్ళి ఇంకో కుట్టు అనేది తీసి వేయాలి. చూడండి, ఇలాగే అనేది ఇలా చుట్టూ అనేది ఇలా రెండు కుట్లు అనేవి కరెక్ట్గా ఇక్కడ తీసి ఇంకో కుట్టు అనేది వేసి మళ్ళీ దాని పక్కన అనేది వెళ్ళిపోయి పైకి అనేది వెళ్ళిపోయి మధ్యలో నుంచి ఇంకో స్టిచ్ అనేది వేసి ఇలా అనేది పైకి అనేది జ జరి కాటన్ దారం అనేది లాగాలన్నమాట. మధ్యలో అనేది ముక్కలు అనేవి కరెక్ట్గా ముక్కలు అనేవి తీసుకుని వేయాలన్నమాట. ఏంటంటే ఇక్కడ పట్టేస్తుండిద్ది, జాగ్రత్తగా మీరు
ప్రశాంతంగా ఇలా ఈజీగా అనేది రౌండ్ అనేది ఈ జర్దోసీలు అనేవి చుట్టూ అనేది వేసుకుంటూ రావాలి. అర్థమైంది కదా? మరొకసారి చెప్తాను చూడండి. ఇక్కడ అనేది రెండు కుట్లు వేసిన తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి కరెక్ట్గా దాని లోపలికి వెళ్తే ఈ ఇలా అనేది దారం తీయాలి. తీయంగానే ఇలా అనేది చిన్న జర్దోసి తీసుకుని కరెక్ట్గా అనేది అలా పెట్టి మళ్ళీ ఇక్కడ రెండు కుట్లు అనేవి వేసేసి మళ్ళీ దాని లోపలికి అనేది వెళ్ళిపోవాలి. లోపలికి అనేది ఇక్కడ నుంచి వెళ్ళి కరెక్ట్గా లోపలికి అనేది ఒకటి రెండు కుట్లు అనేవి కుట్టి ఇక్కడ మధ్యలో ఉంచి ఇలాగే జర్దోసి అనేది కరెక్ట్గా మీరు చుట్టూ అనేది తిప్పుకుంటూ వెళ్ళిపోవడమే అనమాట. కాకపోతే చాలా ఇబ్బందిగా ఉంటుంది. మీరు ప్రశాంతంగా చేస్తేనే ఈ వర్క్ అంతా ఈజీగా అయిపోతుంది అనమాట. హ్యాండ్ లూజ్తో అనేది చేసుకుంటూ చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగే అనేది వర్క్ అంతా కంప్లీట్గా చేసుకోవాలన్నమాట. ఫస్ట్లో మేము ఇలాగే చేసాం చాలా అనేది వర్కులు అనేవి. కాకపోతే ఏంటంటే మీరు వేసుకునే సైజు బట్టి ఉంటుందన్నమాట. నేను దగ్గర దగ్గర రెండు ఇంచుల మీద అవి ఇంత పక్కన కనిపించేది రెండు ఇంచుల మీద కట్ చేశాను. ఇది మూడు ఇంచుల మీద పెద్దది కట్ చేశాను అనమాట. అందుకని ఇలా అనేది ఉంది. మీరు చక్కగా దీన్ని కరెక్ట్గా మీరు కట్ చేసుకుని వేసేస్తే, నేను ఏంటంటే ఫాస్ట్గా మీకు చేసి చూపించాను. నేను ఒక ముందు అనేది ఒక శాంపిల్ కుట్టుకున్న తర్వాతే ఒక వర్క్ అనేది మొదలు పెడతాను. ఇప్పుడు ఏంటంటే ఎగ్జాంపుల్గా నాకు ఈ ఫోటో అనేది కొన్ని సంవత్సరాలది దొరకడంతో నేను కంపల్సరీగా ఇది చేద్దామని చెప్పి ఈ వీడియో చేయడానికి కారణం అనమాట. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలి అనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైపోతుంది.
ఇలా ఉంటుంది. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని మీరు చక్కగా దాంట్లో రిజిస్టర్ అయిపోయి మీరు ఫ్రీ క్లాసెస్ చూడండి. చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయి.
కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్ గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్ గా అసలు మీకు అర్థమైపోతుంది, మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయి అనమాట. పెయిడ్ క్లాస్ లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది మూడు వేల రెండు వందలు ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోని.
ఈ ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే తొమ్మిది క్లాసుల్లోనే అంటే మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి. దీంట్లో మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో మూడు వందల అరవై క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు తొమ్మిది కేవలం తొమ్మిది వీడియోస్ వల్లే తొమ్మిది వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అన్నమాట. చూడండి, మీకు మూడో ఈ ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. ప్రతిదీ ఉంటుంది అనమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేవి అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా వంద కుట్లు అనేది స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. వంద కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా, ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ A double A R I W O R K అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండింది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను. చూడండి చూడండి ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు నాలుగు నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట.
దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్ కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్ కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లియర్ చేసి క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కే మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.